హాయ్ అండి. ఇంకా మేమైతే న్యూ ఇయర్ రోజు ఇలా రెస్టారెంట్కి అయితే వచ్చాము ఫ్యామిలీతో పాటు అందరం. చాలా చాలా మంచిగా అనిపించింది అందరం కలిసి ఫస్ట్ టైం రెస్టారెంట్కి రావడం ఇదైతే. సో అది కూడా న్యూ ఇయర్ రోజు ఇంకా స్పెషల్ కదా. సో మేమైతే క్రిస్మస్ అయిపోయిన తర్వాత మళ్ళీ కరీంనగర్కి వచ్చి మళ్ళీ 30కి అయితే మళ్ళీ మంచిర్యాలకి అయితే వెళ్ళామన్నమాట. న్యూ ఇయర్ ఉంది అండ్ ఇంకా మా వదిన కాకినాడ నుంచి వచ్చారు, వదిన అండ్ అన్నయ్య వాళ్ళు. సో వాళ్ళని కలిసినట్టు ఉంటుంది కదా అని వాళ్ళు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయారు, వేరే పని మీద వచ్చారు. సో వాళ్ళని కలిసి ఇంకా అక్కడే ఉన్నాం 2 డేస్. 31st రోజు ప్రేయర్కి వెళ్ళాము నైట్ చర్చికి. మళ్ళీ న్యూ ఇయర్ రోజు మార్నింగ్ కూడా ప్రేయర్ ఉంటుంది కదా, సో అప్పుడు కూడా వెళ్ళామన్నమాట. ఇంకా న్యూ ఇయర్ రోజు అదే రోజు ఈవినింగ్ చెన్నూరుకి వెళ్దాం అమ్మ వాళ్ళ ఇంటికి అనేసి అనుకున్నాం. సో ఇంకా వెళ్ళడానికి రెడీ అవుతుంటే బావగారు సడన్గా రెస్టారెంట్కి వెళ్దాము అందరం కలిసి అని ఇంకా ప్లాన్ చేశారన్నమాట. సరే అని ఇంకా రెస్టారెంట్కి వెళ్ళొచ్చిన తర్వాత వెళ్ళండి అని అన్నారు. సో ఇంకా అందుకని లగేజ్ మొత్తం తీసుకొని ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చాము. అటు నుంచి అటే వెళ్దాం అనే థాట్లో ఇంకా సో ఇంకా మేమైతే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ ఏంటంటే మొత్తం థీమ్ సెక్షన్ అనమాట, అన్ని థీమ్సే ఉంటాయి. మేము వచ్చేసరికి అన్ని థీమ్స్ బుక్ అయినాయి అన్నమాట. వాళ్ళు కొంచెం సేపు వెయిట్ చేయండి, అన్నీ బుక్ అయినాయి అని చెప్పారు. సో ఇంకా సర్లే అని ఒక 5-10 మినిట్స్ అలా వెయిట్ చేసాం. చూసారు కదా ఎన్ని థీమ్స్ ఉన్నాయో, కౌబాయ్, జురాసిక్ పార్క్, సో ఇలా రకరకాలుగా థీమ్ ఉన్నాయి. ఇంకా చూడండి పార్క్ అంటే గ్రీనరీ మొత్తం అలా ఉంది. గోవా బీచ్ థీమ్ అంట ఇదైతే. ఇంకా మేము ఇది ఇటు సైడ్ వెళ్ళి చూడలేదు వీళ్ళు. ఇంకా మా వారైతే వీడియో తీయడానికి వెళ్ళారన్నమాట లోపలికి. లవ్ బర్డ్స్, ఇంకా ట్రాయల్ థీమ్, ఇలా అన్ని రకాల థీమ్స్ ఉన్నాయన్నమాట. మీరు ఈ రెస్టారెంట్కి వచ్చారా తెలుసా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా మాకైతే పల్లెటూరు థీమ్ అయితే సెలెక్ట్ చేశారన్నమాట. సో చూసారు కదా ఎంత బాగుందో లోపల అయితే మొత్తం ముగ్గులతో బయట నుంచి ఆ వాతావరణం కనిపిస్తుంది. పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో యాస్టీస్ అలానే ఉంది. అలా అంటారు, ఆ లైటింగ్స్, ఆ ముగ్గులు, ఆ పెయింటింగ్స్ అనేవి యాస్టీస్ అలానే ఉందన్నమాట. మంచిగా అనిపించింది మాకైతే చూడ్డానికి, ఆర్టిఫిషియల్గా అనిపించలేదు. ఎలా ఉందో యాస్టీస్ అలానే ఉన్నట్టు అనిపించింది మాకైతే. చూడండి అక్కడ చాటలు, ఆ బుట్టలు ఎలా పెట్టారో మంచిగా అనిపించింది థీమ్ అయితే. సో ఇలా ఈ థీమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. ఇంకా మెనూ అయితే వచ్చేసింది. ఇంకా బావగారు అయితే ఆర్డర్ చెప్పడానికి ఇలా చూస్తున్నారు. సో ఇంకా మేమైతే అక్కయ్య నేను ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుందామని బయటకైతే వెళ్ళాము. ఇంకా బాబు అయితే అసలు బాగా వదలట్లేదండి, ఎంత అలవాటైపోయాడు. బావగారి దగ్గరనే ఉంటున్నాడు, అసలు మా దగ్గరికి రావట్లేదు. అంటే ఈ మధ్య ఊరికే వెళ్తున్నాం కదా, సో అందుకని బాగా అలవాటు అయిపోయాడు అనమాట. బయటికి వెళ్తుంటే కూడా బావగారితో పాటు వెళ్తానని ఏడుస్తున్నాడు, అంతలా అడిక్ట్ అయిపోయాడు ఇంకా. సో ఇంకా ఆర్డర్ అయితే వచ్చేసింది, butter naan chicken curry order అయితే చేశారు. సో ఇంకా ఆ తర్వాత ప్రాన్స్ బిర్యానీ అది కూడా. సో ఇది తిన్న తర్వాత అదైతే వచ్చింది. ఇంకా బాబుకైతే కొంచెం కొంచెం తినిపిస్తున్నాను. స్పైసీగా ఉంది బట్ బాగుంది ఫుడ్ టేస్ట్ అయితే ఓకే.
ఇంకా లాస్ట్కి అయితే బిర్యానీ కూడా వచ్చేసింది, అది కూడా టేస్ట్ చేసాము, అంతా బాగుంది. ఇంకా కూల్ డ్రింక్స్ కూడా థమ్స్అప్, స్ప్రైట్ అది కూడా ఆర్డర్ చేశారనమాట. సో ఇంకా ఇలా అయితే మా న్యూ ఇయర్ని స్పెషల్గా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారు? మా వీడియో నచ్చినట్లయితే.